చందమామ యక్ష పర్వతం 8వ భాగం. ఆకలిగొని ఉన్న సింహం భయంకరంగా గర్జిస్తూ వచ్చి మీద పడగానే పూజారిని భృత్యులు భయంతో వణికిపోయి చావుకేకలు పెడుతూ సింహానికి అందకుండా పారిపోవాలని చూశారు. కాని సింహం వాళ్ళ మధ్యపడి నోటికి అందిన వాడినల్లా పట్టి విదిలించసాగింది. ఖడ్గదేవదత్తులు కూలిపోయిన గది ద్వారం వద్ద నిలబడి పెద్దగా నవ్వుతూ, ఒరే పూజారిని శిష్యుల్లారా, సింహానికి మీరు 4-5 రోజులుగా ఆహారం వేసినట్లు లేదు. అందుకే అది అంతగా రెచ్చిపోయి మీ ప్రాణాలు తీస్తున్నది. మీలో ఒకరు ముందుకు వచ్చి దానికి ఆహారం కండి, అప్పుడు తతిమా వాళ్ళైనా బ్రతుకుతారు అన్నారు. పూజారిని భృత్యులు ఈ మాటలు ఏవీ వినిపించుకునే పరిస్థితిలో లేరు. వాళ్లలో నలుగురైదుగురు ఆసరికే సింహం పంజా దెబ్బలకు బాగా గాయపడి నేల కొరిగారు. మరొకడు దాని నోటికి చిక్కి లబలబలాడుతున్నాడు. గాయపడకుండా ఇక మిగిలిన ఐదారుగురు పక్కన ఉన్న 10-12 అడుగుల శిథిలమైన గోడ మీదకు ఎక్కి కూర్చుని ప్రాణభయంతో నిలువెల్లా వణికిపోతున్నారు. సింహం ఒకసారి చుట్టూ కలిగి చూసింది. దానికి తాను గాయపరిచిన మనుషుల్లో ఎవరినీ తినాలని ఉన్నట్లు లేదు. ఆ ప్రదేశం నుండి త్వరగా పారిపోయి ఏ అరణ్యమో చేరాలన్నట్లుగా ఉంది దాని వాలకం. దేవదత్తుడు తన చేతిలోని దండాన్ని సింహం కేసి గురిచేసి, సింహరాజా, ఇంతమంది చూస్తూ ఉండగా ఆహారం తినటం వల్ల దిష్టి తగులుతుందేమో అని భయపడుతున్నావా అంటూ నవ్వి, అలా అయితే ఇదిగో ఈ పక్కనే భవనం కిందికి పోయే మెట్లున్నవి. ఆ దారిన పోయి ఈ శిథిల భవనాల్లో నుండి బయటపడి నది దాటి అరణ్యం చేరు అంటూ సింహం కేసి 2 అడుగులు వేసి దాన్ని మెట్లు ఉన్న వైపుకు మళ్లించేందుకు దండాన్ని ముందుకు చాచి ఝుళిపించాడు. సింహం కళ్ళింత చేసి పెద్దగా నోరు తెరిచి చెవులు దిబ్బిళ్ళు పడేటట్లు పెద్దగా గర్జించి దేవదత్తుడికేసి దూకబోయింది. అది ముందు 2 కాళ్ళు ఎత్తి వెనుక కాళ్ల మీద నిలబడి కుప్పించి దూకబోయే సమయంలో దేవదత్తుడు దాని పొట్ట కింద దండాన్ని ఆనించి బలంగా పక్కకు తోశాడు. ఆ ఊపుకు సింహం నేల మీద పడి దొర్లుకుంటూ పోయి మెట్లు ఉన్న గది ద్వారానికి అడ్డంగా పడింది. సింహరాజా, ఇక లేచి నిలబడు. పూజారిని తన సేవకులతో స్వయంగా ఇక్కడకు వచ్చే ముందే త్వరగా మెట్లు దిగి పారిపో అన్నాడు దేవదత్తుడు. మొండిగోడ మీద కూర్చుని ఇదంతా చూస్తున్న పూజారిని భృత్యులకు దేవదత్తుడు సింహాన్ని ఎదుర్కొన్న తీరు, దాన్ని ఒక్క దండం దెబ్బతో 4-5 పల్లటీలు కొట్టించిన నేర్పు ఎంతో ఆశ్చర్యాన్ని అబ్బురపాటును కలిగించాయి.
వాళ్లల్లో ఒకడు రెండు చేతులు ఎత్తి దేవదత్తుడికి నమస్కరిస్తూ, మహామాంత్రిక శిరోమణి నమస్కారం. మీ మంత్రశక్తి మామూలు మనుషులకు అలవాడేది కాదు. ఈ మహాశక్తి పూజారిణిని హతం చేసి తమరే ఈ శిథిల నగరాన్ని ఎందుకు ఏలకూడదు? అప్పుడు మేమంతా మీ శిష్యులమై మీకు సేవలు చేస్తూ హాయిగా బ్రతుకుతాము అన్నాడు. వాడు మాట ముగించే లోపలే పక్కన ఉన్న అతడి తోటి వాళ్ళు గురుద్రోహం గురుద్రోహం అని కేకలు పెడుతూ వాడి మీద కలియబడ్డారు. మొండి గోడ మీద కుస్తీ పట్లు ప్రారంభమయ్యాయి. ఆ రద్దీలో గోడ మీద కాలిపట్లు తప్పి ఇద్దరు భృత్యులు దభీమంటూ కింద పడ్డారు. మెట్లకేసి దిగబోతున్న సింహం ఒక్కసారిగా అదురుకుని తల తిప్పి చూసి చిన్నగా గర్జిస్తూ వాళ్లకేసి రాబోయింది. దేవదత్తుడు దండం పైకెత్తి సింహాన్ని అదిలిస్తూ, ఇక మెట్లు దిగి నీ దారిన నువ్వు వెళ్ళు, అనవసరంగా పూజారిని శిష్యుల పోట్లాటలో తలదూర్చి చిక్కుల పాలవకు అన్నాడు. సింహానికి ఆ సరికి దేవదత్తుడి చేతిలోని దండం అంటే భయం పట్టుకున్నది. ఇంతవరకు రెండుసార్లు దాన్ని దెబ్బతిని ఉండటంతో అది చిన్నగా గుర్రుమంటూ తిరిగి తిరిగి చూస్తూ మెట్లున్న గది ద్వారం దాటిపోయింది. అప్పటి వరకు జరుగుతున్నదంతా మౌనంగా చూస్తూ ఉన్న ఖడ్గవర్మ, దేవదత్త, ఇక మనం మాత్రం ఇక్కడెందుకు? పూజారిని శిష్యులు సెగపట్లు పట్టుకుని కింద మీద పడుతున్నారు. ఇప్పుడు మనను అడ్డగించేవాళ్లు ఎవరూ లేరు. ఈ దిక్కుమాలిన శిథిల భవనాలను వదిలి తిరిగి అరణ్యం చేరుదాం అన్నాడు. అలాగే చేద్దాం. మనం కూడా సింహం వెళ్ళిన దారినే పోయి మనం ఇక్కడకు వచ్చిన గుహద్వారాన్ని చేరగలమేమో చూద్దాం అంటూ దేవదత్తుడు బయలుదేరాడు. ఆ శిథిల భవన ప్రాంతాల్లో ఇక తమను ఎదిరించేవాళ్లు ఎవరూ లేరనుకోవటంలో ఖడ్గవర్మ పెద్ద పొరపాటు చేశాడు. అతడు దేవదత్తుడు బంధ విముక్తులు కావటం, సింహం పెద్దగా గర్జిస్తూ పూజారిని భృత్యుల్లో కొందరిని గాయపరచడం అంతా పూజారినికి బ్రతికి బయటపడి పారిపోయి వచ్చిన ఒక భృత్యుడి ద్వారా తెలిసింది. ఆ వార్త వింటూనే పూజారిని కళ్ళెర్ర చేసి చేతిలోని సోలాన్ని ఝుళిపిస్తూ, మహాభూత, ఇదేమి వింత? ముసలి పూజారంతా వాణ్ణి నా మంత్రబలంతో ఓడించి చీకటి కొట్లో బంధించానే, అటువంటి నా మీదకే ఇద్దరు మానవులు దండెత్తి రావటమా? నా రాజ్యంలోనే జొరబడి నా శిష్యుల్ని కొట్టి గాయపరిచి నన్ను అవమానించటమా? ఇది సహించను. ఒరే శిష్యాధముల్లారా, బయలుదేరి ఆ ఇద్దరు మానవ పురుగులు ఎక్కడ ఉన్నారో చూపండి అన్నది. ఖడ్గజేవదత్తులు సింహాన్ని హడలగొట్టిన తీరు, అంతకు ముందు మాంత్రికుణ్ణి జడలభూతాన్ని పెట్టిన బాధలు చూసిన శిష్యుల్లో ఇద్దరు గడగడలాడిపోతూ మహాశక్తి పూజారిని ఆ మానవులు ఇద్దరూ శక్తి సామర్థ్యాలు కలవాళ్లలాగా గొప్ప మంత్రవేత్తల్లాగాను కనబడుతున్నారు. వాళ్ళు మన ఆస్థాన మాంత్రికుణ్ణి జడల భూతాన్ని. భృత్యులు మాట ముగించే లోపలే పూజారిని వాళ్లల్లో ఒకణ్ణి సోళంతో వెన్నుమీద పొడిచి, నోరు మూయండి పోరంబోకు వెధవల్లారా, వాళ్ళిద్దరినీ ఇప్పుడే పట్టి మహాభూతానికి బలి చేయబోతున్నాను, ముందు ఉండి దారి తీయండి అన్నది పళ్ళు పటపటా కొరుకుతూ. భృత్యులు ప్రాణం బితుకు బితుకుమంటూ ఉండగా ముందు బయలుదేరారు. వాళ్ళందరికన్నా కొంచెం ముందుగా మాంత్రికుడు వాడి జడల భూతం పెద్ద పెద్ద అంగలు వేస్తూ నడవసాగారు. గురో, వాళ్ళిద్దరినీ పట్టుకుని ఒక్కసారిగా విరుచుకు తింటాను అన్నది జడల భూతం మాంత్రికుడితో. అలాంటి పొరపాటు పని చెయ్యకురా శిష్య. మన శిథిల నగరంలో జొరబడిన ఆ ఇద్దరు కుర్రకొంకలు పూజారిని ఒకళ్ళకొకళ్ళు ఎదురుపడితే మన పూజారినే ఓడిపోతుందన్న నమ్మకం నాకు కలుగుతున్నది. అప్పుడు మనమే ఈ శిథిల నగరానికి రాజు మంత్రి అయిపోతాం. ముసలి మాంత్రికుణ్ణి చీకటి కొట్టులో నుండి బయటకు తీసి అతడి దగ్గర మరికొన్ని మంత్ర విద్యలు నేర్చుకుందాం అన్నాడు మాంత్రికుడు చిన్న గొంతుతో. జడలభూతం ఆ మాటలకు ఎంతో సంతోషించి, తమరు రాజు, నేను మంత్రి, బాగున్నది గురో అంటూ వెనక్కు తిరిగి చూసింది. పూజారిని ఆమె తతిమ్మా శిష్యులు చాలా దూరాన ఉన్నారు. పూజారిని తన భృత్యుల్ని శిథిల భవనాలన్నింటినీ నగరం ప్రవేశించిన యువకులిద్దరి కోసం గాలించమని ఆజ్ఞాపించింది. కాని ఆ సమయంలో ఖడ్గజేవదత్తులు శిథిల భవనాల్లోని మరొక ప్రాంతం చేరి అక్కడి నుండి బయటపడి తిరిగి అరణ్యం చేరేందుకు మార్గం ఏమైనా కనబడుతుందా అని చూడసాగారు. వాళ్ళు సొరంగ మార్గాన వచ్చిన దారి మాత్రం కనుక్కోలేకపోయారు. ఖడ్గవర్మ, మనం లోపలకు వచ్చిన దారి వెంట బయటపడే అవకాశం కనబడటం లేదు. పూజారిని శిష్యుల్లో ఎవరినైనా ఒంటరిగా దొరకపుచ్చుకుని వాడి ద్వారా ఆ మార్గం ఎక్కడున్నదో తెలుసుకోవటం తప్ప మనకు మరో ఉపాయం లేదు అన్నాడు దేవదత్తుడు. ఆ శిష్యుల మోక నుండి కూడా మనం చాలా దూరం వచ్చినట్టుంది. సింహం ఏమైనట్టు? అది అరణ్యం చేరినట్టేనా అన్నాడు ఖడ్గవర్మ. అది మనలాగే ఇక్కడ చిక్కుపడినట్లుంది. మధ్య మధ్య దాని గర్జనలు వినబడటం లేదా నీకు అంటూ దేవదత్తుడు ఒక శిథిల భవనంలోని గది లోపలకు తొంగి చూసి, ఖడ్గవర్మ ఇటురా. అమ్మా దుర్మార్గులు, దారేపోయే వర్తకుల్ని ప్రయాణీకుల్ని దోచి ఎన్ని ధాన్యం బస్తాలు ఈ గదిలో దాచారో చూడు అన్నాడు. ఖడ్గవర్మ కూడా గదిలోకి తొంగి చూశాడు. అతడికి ఆ గదిలో ఎత్తుగా పేర్చిన ధాన్యం బస్తాలు కనిపించాయి. వాటిలో కొన్నింటి కుట్లు పిగిలి వడ్లు, జొన్నలు, గోధుమలు కిందకు కారి పోగులుగా పడి ఉన్నాయి.
జడల భూతాన్ని ముందు ప్రయోగించి జనాన్ని భయపెట్టి మాంత్రికుడు అతడి స్నేహితులు ఈ విధంగా దారేపోయే వాళ్ల నుండి తమకు అవసరమైన తినుబండారాలు అపహరిస్తున్నారన్నమాట. మొత్తం మీద పూజారిని తెలివిగలదిలాగే కనిపిస్తున్నది. ఈ ఎత్తుగడలన్నీ దాని ఆలోచనలే అయి ఉంటాయి అన్నాడు ఖడ్గవర్మ. ఈ ధాన్యంలో ఒక్క గింజ కూడా పూజారిని ముఠా నోటికి అందకుండా చేస్తే ఎలా ఉంటుందంటావు? అప్పుడు కడుపు కాలి వాళ్ళు బ్రతుకు తెరువు కోసం ఈ శిథిల భవనాల నుండి బయటకు వస్తారు అన్నాడు దేవదత్తుడు. మన ఇద్దరికీ ఒకే ఆలోచన కలిగిందే అంటూ ఖడ్గవర్మ నవ్వి దుస్తుల్లో నుండి చెకుమూకిరాయి తీసి కొట్టి దూది ముట్టుకునేలా చేసి అది కాస్త మంట కాగానే గదిలోని ధాన్యం బస్తాలలో ఒకదానికి అంటించాడు. ఖడ్గజేవదత్తులు గది ముందు నిలబడి క్రమంగా మంట పెద్దదై ధాన్యం బస్తాలు ఒకటొకటిగా అంటుకోవటం చూడసాగారు. 4-5 నిమిషాల్లో గదిలో పెద్ద మంట లేచింది. ధాన్యం కాలి టపటపమంటూ కొంత పేలాలుగా మారి గాలికి లేచి వాకిటి వరకు వచ్చి పడసాగినాయి. ఈ పేలాలు తిని ఈ దుర్మార్గులు మరికొంతకాలం ఈ శిథిల భవనాలను అంటిపెట్టుకుని ఉండే అవకాశం ఉంది. ఏం చేయటం అన్నాడు ఖడ్గవర్మ. కొంచెం ఆగు, మంటలు మరికాస్త లేస్తే అంతా మాడి బుగ్గి బూడిద అయిపోతుంది. కాని అసలు ప్రమాదం ఈ మంటలు చూసి పూజారిని దాని శిష్యగణం ఇక్కడకు వస్తారు. అప్పుడు దేవదత్తుడు మాట ముగించే లోపలే ధాన్యం బస్తాలు కాలుతున్న గది పక్క గల మరో గది నుండి ఏదో మానవ కంఠం ఆర్తనాదాలు చేయటం వినిపించింది. ఖడ్గవర్మ, ఈ పక్క గది తలుపులు మూసి ఉన్నాయి, లోపలి నుండి ఎవరో కేకలు పెడుతున్నారు అంటూ దేవదత్తుడు గదిని సమీపించి తలుపులను బలంగా నెట్టి చూశాడు. ఖడ్గవర్మ అతడి దగ్గరకు పోయి నవ్వుతూ, జవా, ఈ హడావిడిలో నువ్వు తలుపులకు బయట వేసి ఉన్న అంత పెద్ద తాళాన్ని కూడా చూసినట్లు లేదు. నీ మంత్రదండంతో ఆ తలుపులు విరగ్గొట్టు అన్నాడు. ఆ వెంటనే దేవదత్తుడు దండం ఎత్తి తలుపులకు వేసి ఉన్న తాళం మీద బలంగా కొట్టాడు. తాళం పగిలి కింద పడిపోయింది. గొళ్ళెం పక్కకు లాగి తలుపులను వెనక్కు నెట్టాడు ఖడ్గవర్మ. గదిలో అంతగా చీకటి లేదు. గోడపైన అంత ఎత్తులో ఉన్న ఒక చిన్న కిటికీ నుండి లోపలికి వెలుగు వచ్చి పడుతున్నది. ఆ వెలుగులో వాళ్లకు గోడలో ఉన్న ఇనుప మేకులకు గొలుసుతో కట్టబడి ఉన్న వృద్ధుడు ఒకడు కనిపించాడు. అతడు ఆజాను బాహువు, బక్క చిక్కి ఉన్నాడు. పొడవాటి తెల్లగడ్డం గాలికి రెపరెపలాడుతున్నది. ఇంకా ఉంది.